హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది వీడియోస్ అనేది పోస్ట్ చేసేసి, cooking వి చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. అయితే రావడం రావడమే మనం మంచి ఎమ్మి ఎమ్మి పచ్చడితో అయితే వచ్చేసాను అనమాట. నిల్వ పచ్చడి. ఇదేంటంటే గోంగూర చికెన్ తొక్కు పచ్చడి అనమాట. ఇది నిల్వ పచ్చడి అంటే సుమారుగా మనం ఒక రెండు మూడు నెలల వరకైనా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అమోఘం అనమాట. ఇది అన్ని రోజులు స్టోర్ చేసుకునేంత లేదండి, నచ్చేసి మనం డైలీ కొంచెం కొంచెం చొప్పున తినేస్తాము. వారం రోజుల్లోనే రెండు మూడు రోజుల్లోనే ఈజీగా మనం తినేస్తాం అనమాట. అంటే ఎంత చేసుకున్నా కూడాను అంత ఇష్టంగా తింటాం. ఓకే, ఎందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Come on, let's go. ఫస్ట్గా బాండీ పెట్టేసుకొని ఒక హాఫ్ కేజీ పాటు బోన్లెస్ చికెన్ తీసుకుందామండి. అందులో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా ఉట్టిదే మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. దీంట్లో కాస్త ఉప్పు పసుపు అనేది యాడ్ చేయడం వల్ల మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడాను చక్కగా వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి చికెన్ కుక్ అవ్వాలి. ఈలోపు వేరొక బాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో గోంగూరని ఫ్రెష్గా కడిగి పెట్టుకొని రెండు కట్ల గోంగూర వరకు వేసుకోవాలి. వేసుకొని ఈ గోంగూర అంతా కూడాను సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే చూడండి, ఓ పక్కనేమో చికెన్ అనేది మనకి వాటర్ అనేది వచ్చేసి చక్కగా ఉడుకుతుందనమాట. ఇటు సైడ్ వచ్చేసి గోంగూర కూడా చక్కగా వేయించేసుకుంటున్నాం. ఇవి రెండు కూడాను మనం కలియబెట్టుకుంటూనే చేసుకోవాలి, వదిలేయకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఓకే, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయి గోంగూర ఈ విధంగా వచ్చే వరకు చేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ కూడా చూసారా, నీరంతా కూడా ఎగిరిపోయింది కదా, ముక్క ఈ విధంగా స్మాష్ అవ్వాలన్నమాట చక్కగా. Okay perfect. ఇప్పుడు మనం ముక్కని చక్కగా ఈ విధంగా నారలు నారలుగా తీసుకోవాలన్నమాట. మొత్తం కూడా నేను ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను పీసెస్ని. అండ్ గోంగూరని మిక్సీ వేసుకున్నాను. చింతపండుని వచ్చేసి ప్యూర్ చింతపండు గుజ్జు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక బాండి పెట్టి శనగ నూనె అండి కొంచెం ఎక్కువగానే వేసేసుకొని ఈ చికెన్ ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుందామండి, మీడియం ఫ్లేమ్. ఓకే, ఎందుకంటే మనకి ఇది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి, మనకి మాడిపోగలదనమాట. అందుకు హైలో అస్సలు పెట్టకుండా చక్కగా నెమ్మదిగా ప్రశాంతంగా చేసుకోవాలి. దీన్ని కలియబెడుతూనే ఉండాలి. ఓకే ఓకే దీన్ని పక్కన స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇప్పుడు మనం మసాలా కోసం కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకేనా, చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో మనం ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, చెక్క లవంగాలు సుమారుగా తీసుకోండి నేను చూపిస్తున్నట్లుగా. ఓకే, హాఫ్ కేజీకి ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అండి. మసాలా అనేది మనం కొంచెమే వేసుకుంటాం, ఓకేనా. బట్ నేనైతే రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇది ఏ కర్రీస్లో వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా దోరగా చిటపట్లాడి చక్కటి కమ్మటి సువాసన వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసేసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఓకే, ఇది ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నా కూడాను పచ్చడిలో బాగానే ఉంటుంది. ఓకే, నేనైతే ఈ మాత్రం చేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చికెన్ చూసారా, ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా మిడిల్లో ఉండేలాగా చికెన్ అంతా సైడ్లకి సపరేట్గా చేసేసుకొని అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది వేసుకున్నామండి. రెండు స్పూన్లు వేసుకొని పచ్చివాసనపై కమ్మటి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని మీకు ఈ స్టేజ్లో కావాలంటే మనం సపరేట్గా చేసేసుకొని మామూలు ఆయిల్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చండి. బట్ ఎందుకు మనకి బాండి పెద్దగానే ఉంది కదా, మిడిల్లో చక్కగా జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసేసాను. నెక్స్ట్ ముందుగా రుబ్బి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసేసుకోవాలి. అది కూడా ఒకసారి కలియబెట్టుకున్న తర్వాత ఫ్రెష్గా తీసుకొని చిక్కటి గుజ్జండి, చింతపండు గుజ్జు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతే సరిపోతుంది. ఓకే, ఆ గుజ్జును కూడా వేసేసుకొని బాగా కలియబెట్టుకొని ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు మనం కలియబెట్టుకుంటూనే ఉండాలి. అడుగంటుతూ ఉంటుందండి, మనం చాలా కేర్ఫుల్గా స్లోగా చేసుకోవాలి. హైలో పెట్టి చేసుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా కూడా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. Okay, perfect. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో మనం రుచికి తగ్గట్టుగా ఘాటు మీరు ఏ విధంగా తింటారో ఆ విధంగా చూసుకొని ఉప్పు, కారం, పసుపు అండ్ మనం ముందుగా మసాలా పట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగాలు వేసేసి ఆ మసాలా పౌడర్ని కూడాను వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుందండి. వేసేసుకొని బాగా కలియబెట్టేసుకొని దీన్ని ఒక టూ డేస్ ఓరనిస్తే ఇంకా ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని దీన్ని ఒక టూ డేస్ తర్వాత తింటే సూపర్గా ఉంటుంది. మొత్తానికైతే మనకి చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే గోంగూర చికెన్ తొక్కు పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది మా ఇంట్లో ఒక వారం రోజుల పాటైనా వస్తుందో లేదో డౌటే. ఇంకా ఎక్కువ క్వాంటిటీస్ చేసుకున్నట్లయితే మనం తీసుకునే క్వాంటిటీస్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. అంటే మనం కేజీ చికెను, రెండు కేజీల చికెన్ ఆ ప్రాసెస్లో చేసుకున్న గోంగూర ఇవన్నీ కూడా మసాలా దినుసులు అవన్నీ కూడా క్వాంటిటీస్ అనేది పెంచుకోవాలి, తెలిసిందే కదండి. సరే, చూసారు కదా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ లైక్, షేరు, కామెంట్ లాంటివి ఏమీ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత వీడియో అనేది పోస్ట్ చేశాను. మొత్తానికైతే మంచి వీడియోతో అయితే వచ్చాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేసి తీరాల్సిందే. ఇంట్లో అందరూ కూడాను చాలా బాగుంది అనుకొని చక్కగా కమ్మగా తిని మీకు మంచి మంచి మాటలు అంటే మంచి మంచి ప్రశంసలు అనేది కంపల్సరీ చెప్తారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.